ఇది కూడా బాగా కట్టింది. ఇది కూడా వాళ్ళు ఇప్పుడు మీరు ఎట్లయినా భోజనం చేయాలి, తెస్తే ఇంటికి టిఫిన్ తెచ్చుకోవాలి, లేదంటే ఇక్కడ బయట తినాలి. ఎంతైతే డైలీ
రోజు 100, 150 రూపాయలు అవుతున్నాయి.
టిఫిన్ చేయాలంటే ఎంతైతే
20, 30 రూపాయలు అవుతున్నాయి సార్ ఒక్క టిఫిన్ చేయాలంటే.
భోజనం మధ్యాహ్నం,
మధ్యాహ్నమైనా ఎప్పుడైనా 100 రూపాయలు, 150 రూపాయలు ఒక్క
రాత్రికి. ఇప్పుడు
మొత్తం 200-300 అవుతాయి సార్.
అందుకే మన ముఖ్యమంత్రి గారు ఏం చేశారంటే, ఎవరైతే పేషెంట్లను అంటే డాక్టర్లు హాస్పిటల్ చూసుకుంటారు, వాళ్ళు ఎప్పుడు వచ్చినా వాళ్ళు ఇబ్బంది ఉండొద్దు అని చెప్పి పొద్దున పూట ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, మధ్యాహ్నం భోజనం ఉంటుంది, మంచి భోజనం, రాత్రికి కూడా భోజనం ఉంటుంది 5 రూపాయలకి.
సరే
మంచిదే కదా ఇది.
మంచిగా పెట్టిర్రు సార్ మీరు, చాలా పుణ్యం కట్టుకుంటాం సార్.
అన్ని గవర్నమెంట్ హాస్పిటల్ ఇవాళనే స్టార్ట్ చేస్తున్నారు.
సరే సార్.
మీకు ఎవరికి ఇబ్బంది లేకుండా, మీ డబ్బులు కూడా ఎక్కువ ఖర్చు కాకుండా. ఇప్పుడు ఎట్లా అంటే మీరు కొన్ని ఊర్లలోకి కొంతమంది వస్తారు, సిటీలకి కొంతమంది వస్తారు.
చాలా బాధలలో వస్తున్నాం సార్.
కానీ వచ్చేటప్పుడు ఏమైంది, 1000 రూపాయలు, 2000, 500 తెచ్చుకోవాలి. అవి 2 రోజులకే అయిపోతాయి.
అయిపోతున్నాయి సార్.
ఎందుకంటే రోజు అయితే టిఫిన్ తినది నడవదు, అన్నం తినది నడవదు, కడుపు ఉన్నదే అందుకు. కాబట్టి వాళ్ళకు అవన్నీ దూరం చేయాలని మంచిగా ఇదే షెడ్డు కింద రోజు పొద్దున్న టిఫిన్ చేయొచ్చు, అన్ని టైంకి వస్తాయి.
మంచిగా చేసి
12 గంటలకు భోజనం రెడీ ఉంటుంది మధ్యాహ్నం, మళ్ళీ రాత్రి 7 గంటలకు రెడీ ఉంటుంది.
పేదలకు పుణ్యం కట్టుకోండి సార్ మీరు. ఇది ఒకటి చాలా పుణ్యం.
అమ్మా thank you. ఆమె ఇంకా మాట్లాడమ్మా,
మంచిగా ఉంది సార్, మంచిగా చాలా బాగుంది.
మంచిదే కదా ఈమెకి ఏమ్మా,
అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
మంచిదే కదా అన్నం ఇట్లా పెడితే.
మీరు ఇట్లా పెట్టినందుకు మాకు వస్తుంది, మాకు పేదోళ్ళకు సాయం చేసినందుకు మీరు.
ఓకే, రోజు ఇదే క్వాలిటీ ఉంటుంది. ఓకే అమ్మా, thank you. ప్లేట్లు ఇష్టం ఉన్నట్టు ఎక్కడ ఉన్నట్టు అక్కడ వేయకండి. ఇక్కడ పక్కన డస్ట్బిన్ ఉంటుంది, అక్కడ వేయండి. ఏ ఊరికైనా వచ్చినామా?
సార్.
ఎన్ని రోజులైంది?
మేము ఈ ఐదున్నర దగ్గరనే ఉంది మా ఊరు, కానీ మాకు 500 ఖర్చు అవుతుంది.
అట్లంటే లేదు. ఇప్పుడు మీకు ఖాళీ 5 రూపాయలకి పెట్టుకొని ఎట్లా అనిపిస్తుంది?
5 రూపాయలకైతే మాకు చాలా పుణ్యం సార్. మీరు మాకు గిరేటు అంటే గిరేటు.
మాకు
మేము లేకనే మీ దవాఖానకు వస్తాం.
అవును,
ఉన్నోళ్ళు లక్షలు పోసుకొని ప్రైవేట్లలో పోతారు.
ముఖ్యమంత్రి గారికి ఆశీర్వాదం ఇవ్వాలి కదా.
మాకు ఇదే గవర్నమెంట్ దవాఖానే నమ్మింది సార్.
అవునమ్మా, ముఖ్యమంత్రి గారికి ఆశీర్వాదం ఇవ్వాలి కదా.
ఇయ్యాలి మరి, ఆయన కేసీఆర్ పుణ్యమే మాకు.
జై కేసీఆర్.
కేసీఆర్ పుణ్యం సార్ మాకు.